నమస్కారం. AP రాష్ట్ర వ్యాప్తంగా అదిరిపోయే శుభవార్త చెప్పారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఉచితంగా మహిళలకైతే 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పారు. అదేవిధంగా 3 గ్యాస్ సిలిండర్లు అన్నది ఎవరికి వస్తాయి, దానికి అర్హతలు ఏమిటి, దానికోసం ఏమేం పత్రాలు కావాలి, ఒకే ఇంట్లో 2 గ్యాస్ సిలిండర్లు ఉంటే వాళ్ళిద్దరికీ వస్తాయా, అంటే వాళ్ళిద్దరి పేర్ల మీద ఇద్దరి పేర్ల మీద గ్యాస్ సిలిండర్ ఉందనుకోండి, వాళ్ళిద్దరికీ ఈ పథకం అన్నది అమలవుతుందా లేదా, దీనికోసం ఏమేం కావాలి అన్నది మనం ఈ వీడియోలో చూద్దాం. మగవారి పేరు మీద గ్యాస్ సిలిండర్ అన్నది ఉంటే వస్తుందా రాదా? ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఎన్నికల మేనిఫెస్టోలో మనకి హామీ అయితే ఇచ్చారండి. అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ద్వీపం పథకం ద్వారా చాలామందికి గ్యాస్ సిలిండర్లు అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీకు గ్యాస్ సిలిండర్లు రావాలి అంటే ఈ 3 అన్నది తప్పనిసరిగా ఉండాలి. వెంటనే మీరు అప్లై చేసుకోండి. మీరు ఖచ్చితంగా ఈకేవైసీ అన్నది ఖచ్చితంగా చేసుకుని ఉండాలి. గ్యాస్ బుక్తో పాటు గ్యాస్ మనం కొనుక్కున్నప్పుడు ఒక పత్రం అన్నది ఇస్తారు కదా, ఆ పత్రం కూడా కంపల్సరీగా ఉండాలి. గ్యాస్కి ఆధార్ కార్డు లింక్ చేసుకుని ఉండాలి. బ్యాంక్ అకౌంట్ కూడా లింక్ అయి ఉండాలి. ఈకేవైసీ కూడా కంపల్సరీగా చేసుకుని ఉండాలి. ఇవన్నీ కంపల్సరీగా ఉండాలి. దీపం కనెక్షన్ కింద ఎంతమంది తీసుకున్నారు, దీనికి ఎవరెవరు అర్హులు అన్నది సర్వే అన్నది జరుగుతుంది. గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి మీ గ్యాస్ బుక్ తీసుకెళ్ళి వెళ్ళాలి. వెళ్తే అక్కడ ఈకేవైసీ అన్నది కంపల్సరీగా చేస్తారు, చేయించుకోండి. ఇది మటుకు మస్ట్ అండ్ షుడ్గా ఈకేవైసీ అయితేనే మీకు 3 గ్యాస్ సిలిండర్లు అన్నది ఖచ్చితంగా వస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు గ్యాస్ సిలిండర్లు ఏ విధంగా ఇస్తారు? ఈ పథకానికి మీరు అర్హులైతే 4 నెలలకి ఒక గ్యాస్ సిలిండర్ చొప్పున 4 3 12 నెలలు కాబట్టి 3 గ్యాస్ సిలిండర్లు అన్నది కంపల్సరీగా మీకు వస్తుందండి. మీరు గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్నప్పుడు మీరు అమౌంట్ అన్నది పే చేస్తే 2 రోజుల్లో మీ అకౌంట్కి అమౌంట్ అన్నది మీకు పడుతుంది, మీ బ్యాంక్ అకౌంట్కి పడుతుంది. ముందు మీరు పే చేయాలండి, తర్వాత అయితే మీకు అమౌంట్ అన్నది మీ అకౌంట్లోకి పడుతుంది. చాలామందికి గ్యాస్ సిలిండర్లు మగవారి పేరు మీద అయితే ఉన్నాయి. ఎవరి పేరు మీద ఉన్నా ఉచితంగా అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఈకేవైసీ అన్నది కంపల్సరీగా చేయించుకోండి. అలాగే ఆధార్ లింక్ కూడా కంపల్సరీగా ఉండాలి. ఒకరి పేరు మీద 2 కనెక్షన్లు ఉంటే ఈ పథకం వర్తిస్తుందా అంటే వర్తించదు. ఫర్ సపోజ్ రేషన్ కార్డులో భార్యాభర్తల పేరు మీద 2 కనెక్షన్లు ఉన్నాయనుకోండి, అంటే చెరొక గ్యాస్ ఉందనుకోండి, ఇద్దరిలో ఒక్కరికి మాత్రమే వస్తుంది, ఇద్దరికీ అయితే రాదండి ఈ పథకం అన్నది. ఇదండి ఈ గ్యాస్ కనెక్షన్కి సంబంధించిన సమాచారం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.